AVM మార్నింగ్ న్యూస్కి స్వాగతం. ముందుగా మన AVM news ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా బెల్ బటన్ నొక్కండి, అదేవిధంగా ఈ వీడియోను పూర్తిగా చూడండి. ఈరోజు AVM మార్నింగ్ న్యూస్లో ప్రధాన వార్తలు: భూ కబ్జాదారుల గుండెల్లో హడల్, కరీంనగర్లో కొనసాగుతున్న అరెస్టుల పర్వం, నకిలీ డాక్యుమెంట్ల తయారు, బెదిరింపులు, పలువురు కార్పొరేటర్లు ఇతరుల అరెస్టు, పెరుగుతున్న ఫిర్యాదులు, ప్రముఖుల అరెస్టుకు రంగం సిద్ధం, తనదైన శైలిలో విచారిస్తున్న పోలీస్ కమిషనర్. ఎన్నికల కోడ్ పేరుతో ప్రజలను మోసం చేయకండి, అసెంబ్లీ మీరు తిట్టుకోవడానికి కాదు, గ్యారెంటీల అమలుపై కాంగ్రెస్కు చిత్తశుద్ధి ఉందా? కరీంనగర్ ఎంపీ బండి సంజయ్ కుమార్. మేమే మీ బంధువులం, అధైర్యపడవద్దు, సంతోషంగా ఉండండి, నిరాదరణకు గురైన వయోవృద్ధులకు భరోసా, రాష్ట్ర మహిళా శిశు సంక్షేమ శాఖ కార్యదర్శి శ్రీమతి వాకాటి కరుణ. ప్రత్యేక పారిశుద్ధ్య కార్యక్రమం, జిల్లా కలెక్టర్ షేక్ యాస్మిన్ బాషా. ఖబర్దార్ బానిస సుమన్ వెంటనే క్షమాపణ చెప్పాలి, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు దూమాల నర్సయ్య. జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండల కేంద్రంలో నిన్నటి రోజున కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు దూమాల నర్సయ్య సూర్యపత్రికతో ప్రత్యేకంగా మాట్లాడుతూ చెన్నూరు మాజీ ఎమ్మెల్యే బాల్క సుమన్ సీఎం రేవంత్ రెడ్డిపై అనుచిత వ్యాఖ్యలు చేయడం తగదని వారికి హెచ్చరించడం జరిగింది. మరొకసారి ఈ విధంగా మీరు మాట్లాడితే మాత్రం మిమ్మల్ని బయట తిరగనివ్వము అని వారు హెచ్చరించడం జరిగింది. మరొక ప్రముఖమైన వార్త, భూ కబ్జాదారుల గుండెల్లో హడల్, కరీంనగర్లో కొనసాగుతున్న అరెస్టుల పర్వం, నకిలీ డాక్యుమెంట్ల తయారు, బెదిరింపులు, పలువురు కార్పొరేటర్లు ఇతరుల అరెస్టు, పెరుగుతున్న ఫిర్యాదులు, ప్రముఖుల అరెస్టుకు రంగం సిద్ధం, తనదైన శైలిలో విచారిస్తున్న police commissioner. Karimnagar police commissioner వారు నూతనంగా ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అక్కడ కరీంనగర్లో జరుగుతున్నటువంటి భూ కబ్జాదారులపై ఈ ప్రభుత్వం, ముఖ్యంగా నూతనంగా ఏర్పడ్డటువంటి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి నాయకత్వంలో భూ కబ్జాదారులపై పూర్తి స్థాయిలో వారిపై ఖచ్చితంగా విచారణ చేసి చట్టపరమైన చర్యలు తీసుకోవాలని పూర్తి స్థాయిలో ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగాన్ని కరీంనగర్లో భూ కబ్జాదారులు, ముఖ్యంగా ప్రజాప్రతినిధులు, రాజకీయ నాయకులు గతంలో చేసినటువంటి అరాచక అరాచకాలను బయటకు తీస్తూ ఆ ప్రజలకు నమ్మకంగా ఉండాలి, ప్రజలు ధైర్యంగా ఉండాలని ఒక సంకల్పంతో కరీంనగర్ పోలీస్ కమిషనర్ కూడా ముందుకొచ్చి ఈపై చర్యలు తీసుకోవడం జరుగుతుంది. గత కొన్ని రోజుల క్రితమే కరీంనగర్ కార్పొరేటర్లు అనేక మందిని కూడా వారు విచారణ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా కొంతమంది కార్పొరేటర్లను కూడా అరెస్ట్ చేయడం జరిగింది. కొంతమందిపై రిమాండ్ కూడా రిమాండ్ పంపించడం జరిగింది. పూర్తి స్థాయిలో వారిపై చట్టపరమైన చర్యలు కూడా తీసుకుంటా ఉన్నారు. మరికొందరిపై కూడా మరికొందరు ప్రజాప్రతినిధులు, రాజకీయ నాయకులపై కూడా ఫిర్యాదులు రావడం జరుగుతూ ఉంది. వారిపై కూడా విచారణ కొనసాగుతుందని వారు ఈ యొక్క వార్తా సారాంశము. తర్వాత కొంతమంది ప్రముఖులను కూడా అరెస్టు చేసే అవకాశం కూడా భవిష్యత్తులో ఉంటుందని కూడా యొక్క వార్తా సారాంశము. ఏది ఏమైనప్పుడు కూడా కొంత సామాన్య ప్రజలు కూడా కొంత నమ్మకం కలుగుతుంది. భూ కబ్జాదారులు కరీంనగర్లో భూ కబ్జాదారులు వారి పెత్తనము వారికి అసలు అద్దులు అద్దు లేకుండా పోయింది. గతంలో గత ప్రభుత్వంలో కూడా విచ్చలవిడిగా ప్రజలపై దాడులు చేయడము, ప్రజలను బెదిరించి భూములు కబ్జా చేయడము, ఆస్తులను కబ్జా చేయడం కూడా జరిగింది. కాబట్టి ప్రజలకు పూర్తి స్థాయిలో నమ్మకంగా ఉండాలి. చట్టాలనేటివి కూడా ప్రభుత్వ అధికారులు కావచ్చు, ప్రభుత్వాలు కావచ్చు, ప్రజలకు సామాన్య ప్రజలకు రక్షణగా ఉండాలి అని కూడా మనం తప్పకుండా చెప్తా ఉన్నాం. మరొక ప్రముఖమైన వార్త, ఎన్నికల కోడ్ పేరుతో ప్రజలను మోసం చేయకండి, అసెంబ్లీ మీరు తిట్టుకోవడానికి కాదు, గ్యారంటీలు అమలుపై కాంగ్రెస్కు చిత్తశు చిత్తశుద్ధి ఉందా? తెలంగాణలో బీఆర్ఎస్కు మూడో స్థానమే, బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి ఎంపీ బండి సంజయ్ కుమార్ వారు నిన్న హుజురాబాద్లో ప్రెస్ మీట్లో మాట్లాడడం జరిగింది. ఈ సందర్భంగా ఈ రోజు నుంచి అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం అవుతున్నాయి కాబట్టి మీరు అసెంబ్లీ సమావేశం అనేది కేవలం తిట్టుకోవడానికే పరిమితం కాకుండా ప్రజా సమస్యలపై చర్చించాలి, ప్రజలకు ప్రజా అభివృద్ధిపై చర్చించాలి. ప్రజలకు అభివృద్ధిపై విస్తారంగా చర్చ జరిగినప్పుడే ఆ యొక్క దానికి ఒక విలువ ఉంటుందని వారు చెప్పడం జరిగింది. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ మీరు ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో ఆరు గ్యారంటీలపై అమలు చేసే విధంగా కృషి చేయాలని కూడా వారు చెప్పడం జరుగుతూ ఉంది. మరొక ప్రముఖమైన వార్త, మేమే మీ బంధువులం, అధైర్యపడవద్దు, సంతోషంగా ఉండండి, నిరాదరణకు గురైన వయోవృద్ధులకు భరోసా, రాష్ట్ర మహిళా శిశు సంక్షేమ శాఖ కార్యదర్శి శ్రీమతి వాకాబ్ కరుణ. ఇది తంగలపల్లికి సంబంధించిన ప్రధాన వార్త. సిరిసిల్ల జిల్లాలో నిన్న రాష్ట్ర మహిళా శిశు సంక్షేమ శాఖ కార్యదర్శి వాకాటి వాకాటి కరుణ పర్యటించడం జరిగింది. వారు అంటే వృద్ధాశ్రమంలోకి పోయి వయోవృద్ధులు ఉన్నటువంటి వృద్ధ అనాథగా ఉన్నటువంటి అనాథాశ్రయము వృద్ధాశ్రయంకు వారు వెళ్ళి వారికి ధైర్యాన్ని నింపడం జరిగింది. మీరు అధైర్యపడకూడదు, మీరు మీకు ఎవరు లేరని బాధపడకూడదు, మీకు మేమున్నామని ఒక రాష్ట్ర స్థాయి అధికారి రాష్ట్ర మహిళా శిశు సంక్షేమ శాఖ కార్యదర్శి వాకాటి కరుణ వెళ్ళడం నిజంగా చాలా అభినందించవలసిన విషయం ఇది. వారికి ఒక ధైర్యాన్ని నింపడం జరిగింది. వారితో మమేకం అవుతూ కాసేపు వారితో గడపడం జరిగింది. నిజంగా ఇది సంతోషకరమైన విషయం. వయోవృద్ధులు అనే వాళ్ళు కూడా అక్కడ కొంత సంతోషానికి గురి కావడం జరిగింది. వారికి కూడా అండగా ఉండాల్సిన అవసరం కూడా ఉన్నది. మరొక ప్రముఖమైన వార్త, ప్రత్యేక పారిశుద్ధ్య కార్యక్రమం జిల్లా కలెక్టర్ షేక్ యాస్మిన్ బాషా. జగిత్యాల జిల్లాకు సంబంధించినటువంటి ప్రధాన వార్త. జగిత్యాల జిల్లా కలెక్టరు యాస్మిన్ బాషా యాస్మిన్ బాషా వారు మాట్లాడుతూ ఈ సందర్భంగా ఈ నెల ఫిబ్రవరి ఏడవ తేదీ నుండి పద్నాలుగవ తేదీ వరకు ప్రత్యేక పారిశుద్ధ్య కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని జగిత్యాల జిల్లా కలెక్టర్ షేక్ యాస్మిన్ బాషా అన్నారు. ప్రత్యేక పారిశుద్ధ్య కార్యక్రమంలో భాగంగా బుధవారం రోజు వారు పర్యటించడం జరిగింది. అయితే ప్రతి గ్రామంలో ఈ విధంగా జగిత్యాల జిల్లాలో పారిశుద్ధ్యాన్ని పూర్తి స్థాయిలో అమలు చేయాలి. అపరిశుద్ధంగా ఎక్కడ కూడా ఉండకూడదు. అధికారులు కూడా, గ్రామ ఇన్ఛార్జీలు కూడా, ప్రత్యేక అధికారులు కూడా ప్రత్యేకంగా వీరు మీరు పనిచేయాల్సిన అవసరం ఉంటుంది. పూర్తి స్థాయిలో ప్రజలకు అందుబాటులో ఉండి.